కేరళలోని తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయం ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఆలయంగా ఉంది. ఈ ఆలయంలో మొత్తం 6 రహస్య గదులు ఉన్నాయి. వీటిలో ఏ అనే ద్వారం తెరిచినప్పుడు అపారమైన బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, వెండి, పురాతన నాణేలు బయటపడ్డాయి. కానీ వోల్ట్ బి అంటే ద్వారం బి ఇప్పటికీ తెరవలేదు. ఎందుకో తెలుసా? ఇదే అసలు రహస్యం. ఈ ద్వారంపై నాగబంధం, మంత్రాలు, తాంత్రిక రక్షణ ఉందని నమ్ముతున్నారు. పురాణాల ప్రకారం ఇది దైవ శక్తులతో రక్షించబడిన ద్వారం అని అంటారు. ద్వారం బి తెరిస్తే విపత్తులు, సముద్ర ఉప్పెనలు, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని అంటున్నారు. శాస్త్రీయంగా చూస్తే ఇది ఆలయ సంప్రదాయం, ఆగమ శాస్త్రానికి విరుద్ధం కావడం వల్లే తెరవలేదని నిపుణుల అభిప్రాయం. సుప్రీంకోర్టు కూడా ఏమన్నారు తెలుసా? ఆలయ విశ్వాసాలను గౌరవిస్తూ ద్వారం బి తెరవద్దు అని సూచించింది. అందుకే అనంత పద్మనాభ స్వామి ఆలయం ఇప్పటికీ ప్రపంచంలోనే అతిపెద్ద మిస్టరీగా నిలిచింది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు, వీడియోలు మీరు చూడాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. మొదట మీకు అనంత పద్మనాభ స్వామి మహత్యం గురించి చెప్పాలనుకుంటున్నా. ప్రాచీన కాలంలో ఒక మహర్షి ఉండేవారు. ఆయన పేరు దివకరముని. విష్ణు భక్తుడైన ఆ ముని నిరంతరం జపతపాలు చేస్తూ భగవంతుని ధ్యానం చేసేవాడు. ఆయన మనసు ఎల్లప్పుడూ ఒకే సంకల్పంతో ఉండేది, నేను శ్రీ మహావిష్ణువు స్వరూపాన్ని దర్శించాలి అని. ఒకరోజు ముని ఆశ్రమంలోకి చాలా అందమైన బాలుడు వచ్చాడు. బాలుడు చలాకీగా ఆటపాటలతో మునిని ఆకట్టుకున్నాడు. ముని అతనిని చాలా ప్రేమతో తన వద్ద ఉంచుకున్నాడు. బాలుడు మునితో ఇలా అన్నాడు, మహర్షి, మీరు నన్ను ఎంత ప్రేమించినా ఒక షరతు ఉంది. మీరు నాపై కోపం తెచ్చుకుంటే నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను. ఈ షరతుకు ముని అంగీకరించాడు. కొన్ని రోజులు గడిచాక ఆ బాలుడు ముని పూజా సామగ్రిని గందరగోళం చేయడం మొదలుపెట్టాడు. ముని తపస్సుకు అడ్డంకులు కలిగించాడు. చివరికి ముని ఆగ్రహంతో ఆ బాలును తిడుతూ తరిమేశాడు. తరువాత వెంటనే మునికి గుర్తు వచ్చింది, అయ్యో నేను వాగ్దానం ఉల్లంఘించాను అని. తరువాత ముని వెంబడించి ఆ బాలుడిని వెతికాడు. ఆ సమయంలో ఆ బాలుడు అతనికి దూరంగా పరిగెత్తిపోయి అనంత శేషునిపై విశ్రాంతి తీసుకుంటూ నాభి నుంచి పద్మం పూసి అందులో బ్రహ్ముడు కూర్చున్న రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్య స్వరూపాన్ని చూసిన దివకరముని ఆనంద బాష్పాలు కార్చాడు. విష్ణుమూర్తి తన దివ్యవాణితో ఇలా అన్నాడు, మునీశ్వర, నీవు నన్ను ఎంత కాలమో కోరుకున్నావు. నేను నిన్ను పరీక్షించడానికి బాలుడు రూపంలో వచ్చాను. ఇక నుంచి నేను అనంత పద్మనాభ స్వామిగా ఇక్కడే నివసిస్తాను. భవిష్యత్తులో ఈ స్థలం మహాక్షేత్రంగా మారుతుంది. నన్ను దర్శించే వారికి సంపద, శాంతి, మోక్షం లభిస్తాయి. స్వామి స్వరూపం ఎలా ఉంటుందో తెలుసా?
తిరువనంతపురంలో మహావిష్ణువు యోగా నిద్రలో అనంత శేషునిపై విశ్రాంతి తీసుకుంటూ నాభి నుండి పద్మం పుట్టి అందులో బ్రహ్ముడు కూర్చుని భూదేవి మరియు లక్ష్మీదేవితో సహా దర్శనమిచ్చే స్వరూపంలో నిలిచాడు. అదే స్వరూపమే నేటి శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఇలా శ్రీ అనంత పద్మనాభ స్వామి కథ పురాణాల్లో విస్తృతంగా చెప్పబడింది. ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనికమైన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ వీడియోలో శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయంలోని 6 భూగర్భ గదుల గురించి తెలుసుకుందాం. పురాణాల కథల ప్రకారం వాల్ట్ బి తెరిస్తే సముద్ర ఉప్పెనలు, ప్రకృతి విపత్తులు, వైపరీత్యాలు, అపశకునాలు వస్తాయని నమ్మకం. ఇవన్నీ నిజమా? వీటి గురించి తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ద్వారం బి తెరవాలా లేక అలాగే ఉండాలా? ఇలాంటి వీడియోలు కావాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై అనంత పద్మనాభ స్వామి.